జిల్లాలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండో విడత జరగనున్న ఎన్నికల్లో చిట్యాల మండలం అందుకు తండా గ్రామ పంచాయతీలో
స్వతంత్ర అభ్యర్థిగా స్వప్న రాకేష్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తామని తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తామని వారు ఓటర్లను వేడుకుంటూ ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో దేవేందర్, మాణిక్యం, ప్రభాకర్, స్వామి, శ్రీను, రాజయ్య, రాజు, లచ్చమ్మ, లక్ష్మి, రజిత, రజియా, సలీం తదితరులు పాల్గొన్నారు.
పేరుతోని కంపల్సరీ నేను నైటాల్ బస్సు తెప్పించిన, ఇందిరమ్మని ఇందిరమ్మ ఇల్లు ఇప్పించిన, పేదలకు సాయం చేద్దామని అనుకుంటున్నా. ఒక్కసారి నాకు ఛాయిస్ ఇవ్వాలని మీరు అందరికీ దండం పెట్టి అడుగుతున్నా.
వెయ్యాలి, తప్పద్దు.
మనుషులు ఉండాలి.
పేదలకు సాయం చేస్తాడని చేస్తేనే మేము ఆయన ఎంబడి తిరుగుతాను.
జయశంకర్ Bhupalapally జిల్లా చిట్యాల మండలం అందుతండ గ్రామ పంచాయతీ పరిధిలో మనం ఉన్నాం. రెండో విడత గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈ గ్రామం నుండి అట్కార్ స్వప్న రాకేష్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారితో మనం అడిగి తెలుసుకుందాం.
అక్క స్వప్న రాకేష్ నేను అందుకుదండ
మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయరా?
జయశంకర్ Bhupalapally జిల్లా చిట్యాల మండలం నుండి అందుకుతండ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
అందుకుతాను
మాకు ఉంగరం గుర్తు అట్కా స్వప్న, నాకు ఉంగరం గుర్తు వచ్చింది. అందరూ నన్ను ఓటేసి గెల్ భారీ మెజార్టీతో గెలిపించండి.
అని నేను పోటీలో నిల్చున్నాను. నేను ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు తెచ్చా, బస్సు నైటాల్ బస్సు నైటాల్ బస్సు తెచ్చిన, సీసీ రోడ్లు తెచ్చిన, పేదలకే పంచుతున్నాను. ఇవాళ వంద శాతం నేను <clears throat> work చేయడానికే నేను ముందున్నాను. గత trs ప్రభుత్వం ఇంతవరకు ఐదు సంవత్సరాలలో ఒక డబుల్ బెడ్రూమ్ దేని trs ప్రభుత్వము ఇవాళ ఇంటింటికి పోయి అడుగుతా అంటే డబుల్ బెడ్రూమ్ రాలేదు, అది ఇది రాలేదని వాళ్ళు అడుగుతారు. నేను రెండు సంవత్సరాలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అచ్చుడు అచ్చుడితోనే సత్తన్నతోని మాట్లాడి ముప్పై ఇండ్లు తెప్పించిన. చిట్యాల మండలంలోని ముప్పై ఇండ్లు ఇంతవరకు ఏ గ్రామంలో ఇవ్వలేదు. అందుకు తండ గ్రామంలోనే ముప్పై ఇండ్లు ఇచ్చిండు. ప్లస్ రెండు బోర్వెల్స్ బోర్వెళ్ళు రెండు బోర్వెల్స్ అంటే ఒకటి ఒంటిపతండ ప్లస్ ఒకటి ఇక్కడ మన కాపుల వాడకు రెండు బోర్లు వేయించాను. సీసీ అందుకుతండ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం, పాదాభివందనాలు. నేను సర్పంచ్ మా బ స్వప్న, నేను రాకేష్ అనే నేను ఇద్దరం కలిసి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను.
ప్రజల్లో సేవ చేయడానికి నేను పోటీలో నిల్చున్నా. సత్తన్నకు నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్నాను. సింహం గుర్తు నుంచి గత సింహం గుర్తులో ఇక్కడ సత్తన్న వెంటంటూ ఎవరు లేకుండా కానీ నేను ఒక రాకేష్ అనే వ్యక్తి ఒక నలుగురిని తీసుకుపోయి సత్తన్నం కల్పించి నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ మొత్తానికే లేకుంటే సత్తన్నను పట్టుకొని మేము తిరిగితే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఈ ఊరు మొత్తం మాకు కార్యకర్తలు ఎవరు లేకుండా కానీ మేము కష్టపడ్డాం.